Telugu cinema ప్రేక్షకులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన HariHaraVeeramallu సినిమా గురించి గుడ్ న్యూస్ వచ్చేసింది. ఇక ఎన్నో వాయిదాల అనంతరం ఈ యొక్క చిత్రానికి తాజాగా విడుదల తేదీని ప్రకటించారు మేకర్స్. జూన్ పన్నెండు ఈ ఏడాదిన ఈ యొక్క మూవీని థియేటర్లోకి విడుదల చేయనున్నట్లు అధికారికంగా వెల్లడించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్ర షూటింగ్ చాలా కాలంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ మధ్యలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చినందువల్ల ఈ యొక్క చిత్రం మరింత ఆలస్యం అయ్యింది. దీంతో అనేక తేదీలు మారుతూ ఈ యొక్క సినిమా విడుదల తేదీ పవన్ కళ్యాణ్ అభిమానుల్లో నిరాశ తీసుకొచ్చింది. ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ తాజాగా ఓ పోస్టర్ ఊపందుకుంది. తాజా సమాచారం ప్రకారం చిత్రీకరణ పూర్తయిన నేపథ్యంలో ఎలాంటి ఆటంకం లేకుండా ఈ యొక్క సినిమా జూన్ పన్నెండున విడుదలకు సిద్ధమైపోతూ ఉంది. చరిత్ర నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు గొప్ప వినోదాన్ని అందించనుందని సినీ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ యొక్క సినిమా విజువల్ ఎఫెక్ట్, స్టోరీ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఇక క్రిష్ దర్శకత్వంలో రూపొందిన ఈ యొక్క సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకే కాకుండా సాధారణ ప్రేక్షకుల్ని కూడా ఆకట్టుకునేలా ఉంటుందని సమాచారం అందుతూ ఉంది. అయితే ఇప్పటికే ఈ చిత్రం పలుసార్లు వాయిదా పడడం వల్ల ఇప్పటికైనా ఈ సినిమా వాయిదా పడకుండా విడుదల కావాలని అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఆశిస్తూ ఉన్నారు. గతంలో వచ్చిన వాయిదాల నేపథ్యంలో ఈ సినిమా తేదీపై కొంత అనుమానం ఉన్న సినిమా షూటింగ్ పూర్తి కావడంతో ఈసారి విడుదల తప్పకుండా అవుతుందని అంతా భావిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల తేదీని విడుదల చేస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. అయితే విడుదల తేదీని కన్ఫర్మ్ చేస్తూ విడుదల చేసిన ఈ యొక్క
పోస్టర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో కాకుండా సోషల్ మీడియాలో సరికొత్త ట్రెండ్ను సెట్ చేస్తుంది ఈ యొక్క పోస్టర్. ఇక ఈ యొక్క పోస్టర్ని ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ షేర్ చేస్తూ ఉన్నారు.